You know, when <clears throat> the devil tempted Eve to eat the tree from the tree God forbade them to do,
అప అపవాది అవ్వని శోధించాడు, దేవుడు నిషేధించిన వృక్ష ఫలాన్ని తినమని.
and gave it to Adam, and Adam also ate it.
తర్వాత ఆమె తిని ఆదాముకి ఇచ్చింది, ఆదాము కూడా తిన్నాడు.
What is the first thing that Adam, you read Adam saying after that?
దాని తర్వాత మరి ఆదాము చెప్పిన మొట్టమొదటి మాట ఏంటి?
First words
మొట్టమొదటి మాటలు
after he disobeyed God.
దేవునికి అవిధేయత చూపించిన తర్వాత ఆయన పలికిన మొదటి మాటలు.
You don't know, turn to Genesis chapter three.
ఒకవేళ మీకు తెలియనట్లయితే ఆది కాండము మూడో అధ్యాయాన్ని మీరు చూసినట్లయితే,
We read these chap- chapters of the Bible. You must not only read, you must meditate on them.
మనము బైబిల్ వాక్యం చదివినప్పుడు కేవలం చదవటం మాత్రమే కాదు, దాన్ని ధ్యానిస్తూ ఉండాలి.
Sometimes it is better to read only about ten verses a day
కొన్నిసార్లు కేవలం ఒక పది వచనాలు చదివితే చాలు.
and to ask the Lord to speak to you from that.
దాని నుండే దేవుడు నీతో మాట్లాడమని అడగాలి నువ్వు.
So, can you tell me what are the first words that Adam spoke to his spoke about his wife after he committed a sin?
ఆయన పాపం చేసిన తర్వాత తన భార్యతో ఆదాము పలికిన మొట్టమొదటి మాటలు ఏంటో మీరు చెప్పగలరా?
You read here that Eve ate the, from the forbidden tree
నిషేధించబడిన వృక్ష ఫలాన్ని అవ్వ తినింది.
and she gave it to her husband, verse six, last part, and he also ate.
ఆరో వచనం చివరి భాగము, తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను.
And the first thing that happened was they suddenly had to hide themselves from each other.
మొట్టమొదటి వాళ్ళు చేసింది ఏంటంటే వాళ్ళు ఒకరికొకరు కనపడకుండా దాక్కున్నారు.
Till then, they did not need any clothing with each other.
అప్పుడు దాకైతే వాళ్ళకి ఎటువంటి వస్త్రాలు వేసుకునే అవసరం లేదు ఒకరి నుంచి ఒకరిని కాపాడుకోవటానికి,
They were so innocent.
ఎందుకంటే వాళ్ళు ఎంత అమాయకంగా ఉన్నారు అప్పటిదాకా.
Then as sin came,
ఎప్పుడైతే పాపం ప్రవేశించిందో
they wanted to hide themselves from each other.
ఒకరికొకరు కనపడకుండా దాక్కోవాలనుకున్నారు.
It was not just their body.
కేవలం వాళ్ళ శరీరాలు మాత్రమే కాదు,
They wanted to hide what is in their heart also from each other.
వాళ్ళ హృదయంలో ఏముందో ఒకరికొకరు తెలియకుండా ఉండాలని దాచిపెట్టుకున్నారు.
Then we read God in love came into the garden.
దేవుడు ప్రేమతో మరలా ఆ తోటలోనికి వచ్చాడు.
That verse nine, Adam, where are you?
ఆ దేవుడైన యెహోవా ఆదామును పిలిచి, తొమ్మిదవ వచనం,
You see the love God there.
చూడు, నువ్వెక్కడున్నావు అన్నాడు. దేవుని యొక్క ప్రేమను మనం చూస్తాం.
When Adam sinned, he should have been the one running to God and say, oh God, I'm sorry I sinned, please forgive me.
నిజానికి ఆదాం పాపం చేసినప్పుడు ఆదామే దేవుని దగ్గరికి పరిగెత్తి, ఓ దేవా నేను పాపం చేశాను నన్ను క్షమించమని వెళ్ళాలి.
But he doesn't do that.
కానీ ఆదాం ఆ విధంగా చేయలేదు.
God is the one coming to Adam.
దేవుడే ఆదాము దగ్గరికి వచ్చాడు.
That shows God's love.
దేవుని యొక్క ప్రేమ ఆ విధంగా వ్యక్తపరిచాడు.
Comes, he's seen that Adam has made a mistake and he wants to come and help him.
అక్కడ ఆదాము తప్పు చేశాడు, పాపం చేశాడు, నేను సహాయం చేయాలి ఆదాము కని వచ్చాడు దేవుడు.
And one of the first things that God wants from us, if he is to help us, is we must speak the truth
కాబట్టి దేవుడు మనకు సహాయం చేయాలి అంటే మొట్టమొదటిగా మనం సత్యాన్ని కలిగి ఉండాలి.
about ourselves.
మన గురించిన సత్యం,
Acknowledge our sin.
మన పాపాన్ని మనం గుర్తెరగటం.
So Adam was hiding.
ఆదాం దాక్కుంటున్నాడు.
And he said, I was naked and I was afraid, in verse ten, and so I hid myself.
నేను దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాక్కున్నానని పదవచనంలో చెప్తున్నాడు.
And then the Lord asked him, who told you you were naked?
అప్పుడు దేవుడు ఏమన్నా అంటే, నీవు దిగంబరవని నీకు తెలిపిన వాడెవడు?
Did you eat? It's a simple question God is asking.
ఇక్కడ దేవుడు సామాన్యమైన ప్రశ్న వేస్తున్నాడు.
You eat from the tree, verse eleven, that I told you not to eat.
నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివా?
Supposing you were there, what would you say?
మీరుంటే ఏం చెప్తారు?
It has to be yes or no.
అవును కాదని చెప్పాలి. అవునని లేకపోతే కాదని.
You say, yes, Lord, I'm sorry.
అవును ప్రభా నేను చేశాను, నన్ను క్షమించండి,
That's what he should have said.
అది చెప్పాలి నిజానికి.
But what did he say?
కానీ ఆయన ఏం చెప్పాడు?
You see him pointing his finger
తన వేలెత్తి చూపిస్తూ ఉన్నాడు,
towards Eve
తన భార్య వైపు చూపిస్తూ ఉన్నాడు.
and say, see, this woman, verse twelve, gave it, the fruit.
పన్నెండవ వచనం, నా నాతో నుండుటకు నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీ నాకు ఇచ్చింది.
And then he points the finger at God.
ఆ తర్వాత దేవుని వైపు చూపిస్తున్నాడు.
You gave me this woman.
ఈ స్త్రీని నువ్వే ఇచ్చావు కదా నాకు,
Oh, you are to blame to give me such a woman.
కాబట్టి అలాంటి స్త్రీనా నువ్వు నాకు ఇచ్చేది?
See verse twelve.
పన్నెండవ వచనం.
He's pointing his finger in two directions.
కాబట్టి రెండు వైపులా తన వేలు చూపిస్తూ ఉన్నాడు.
This woman gave it to me,
ఈ స్త్రీ నాకు ఇచ్చింది,
and you gave me this woman.
ఆ స్త్రీని నువ్వు నాకు ఇచ్చావు.
What is the, what is the need for all that explanation?
కాబట్టి ఎందుకు అంత వివరణ ఇవ్వాలా?
He should have said, God, I'm sorry, I ate it.
అవును ప్రభా, నేను తిన్నాను, నన్ను క్షమించమని అడగాలి.
It is my fault.
నేను చేశాను తప్పు.
But instead of that, he blames his wife and he blames God.
దానికి బదులుగా తన భార్యను నేరారోపణ చేస్తున్నాడు, దేవుని మీద నేరారోపణ చేస్తున్నాడు.
There you see human nature.
మానవుని స్వభావం అక్కడ చూస్తూ ఉన్నాం మనం.
And you see that even in our little children.
మన చిన్న పిల్లల్లో కూడా చూస్తాం ఈ స్వభావాన్ని.
When if two of your children are fighting with each other,
మీ పిల్లలు ఇద్దరు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటున్నారు.
and you go and ask one of them, why are you fighting?
వాళ్ళ వాళ్ళలో ఒకరిని అడిగితే ఎందుకు మీరు కొట్టుకుంటున్నారు అంటే,
Have you got any child who will immediately say, oh, mommy, I'm sorry, it was my mistake?
ఏ పిల్లలైనా చెబుతారా నేను తప్పు చేశాను మమ్మీ నన్ను క్షమించండి అంటారు ఒకరన్నా?
No.
ఎవరనరు.
All the children will say, this brother of mine, this sister of mine, she only started this fight.
ఆ పిల్లలందరూ అదే చెప్తారు, నా బ్రదరు లేకపోతే నా సిస్టర్ ఇలా చేశారని.
Where did they learn that?
వాళ్ళు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు ఇవన్నీ?
It is in their system. It came from Adam,
ఎందుకంటే వాళ్ళ స్వభావంలోనే ఉంది అది. ఆదాము నుంచి వచ్చిన స్వభావంలోనే అది ఉంది.
pointed at his wife.
ఎవ తను తన భార్య వైపు వేలెత్తి చూపించాడు.
And that nature came to you, father and mother.
ఆ స్వభావం తల్లిదండ్రులుగా మీకు వచ్చింది.
And you are also pointing at each other.
మీరు కూడా ఒకరి మీద ఒకరు అలా నేరారోపణ చేసుకుంటున్నారు.
That is not the nature of God. That's the nature of Adam.
అది దేవుని స్వభావం కాదు, మానవుని స్వభావం, ఆదాము స్వభావం.
And my dear brothers and sisters, as long as you keep on pointing your finger at other people, you are not really going into God's kingdom.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఇతరుల వైపు నేరారోపణ చేస్తూ వేలెత్తి చూపిస్తున్నంత కాలము మీరు దేవుని యొక్క రాజ్యంలోకి ప్రవేశించలేరు.
I want every brother and sister sitting in this hall today to get rid of this habit.
ఈ రోజు ఈ హాల్లో కూర్చున్న ప్రతి సహోదరుడు సహోదరి కూడా ఈ అలవాటు నుంచి విడుదల పొందాలి.
It may not go in one day.
ఏదో ఒక్క రోజులో అది పోకపోవచ్చు.
You've got bad habits, it may take one year to go away.
ఒక్కోసారి చెడ్డ అలవాట్లు పోవాలంటే సంవత్సరం కూడా పడుతుంది.
Like if you got blood pressure or diabetes, you can't get rid of it in one day with the medicine.
మనకి మనకేదో బీపీ డయాబెటీస్ ఉన్నట్లయితే ఏదో ఒక్కరోజు మందులు వేసుకుంటే తగ్గిపోదు.
Then you have to take medicine for two, three years before it goes away.
ఒక్కోసారి రెండు మూడు సంవత్సరాలు కూడా మందులు వాడాలి అది పోవాలంటే.
So spiritually also, here is a thing much worse than blood pressure and diabetes.
ఆత్మ సంబంధంగా కూడా అంతే ఉంటుంది. అవి బ్లడ్ ప్రెషర్ కంటే డయాబెటీస్ కంటే ఎంత దారుణంగా ఉంటాయి.
Pointing the finger at others.
ఇతరుల వైపు వేలెత్తి చూపించటం.
And God cannot bless you when you do that,
నువ్వు ఆ విధంగా చేస్తూ ఉంటే దేవుడు నిన్ను ఆశీర్వదించడు.
because that is the character of Satan.
ఎందుకంటే అది సైతాన్ యొక్క లక్షణం.